కులగణనలో పాల్గొనని మీరు బీసీ ద్రోహులే. ఎవరంటే నేనే? కులగణనలో పాల్గొనని మీరు బీసీ ద్రోహులే. కేసీఆర్, కేటీఆర్, హరీష్ పై సీఎం రేవంత్ ఫైర్. ఇలాంటి వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాలని పిలుపు. కేసీఆర్ చుట్టపోళ్లకు పదవుల కోసమా యువత ప్రాణాలు అర్పించింది. తెలంగాణ కోసం పోరాడిన నిరుద్యోగులను గత సర్కార్ పట్టించుకోలే. నోటిఫికేషన్లు ఇచ్చినట్టు చెప్పుకునేటోళ్ళు ఎందుకు ఉద్యోగాలు ఇయ్యలే? నాడు వరి వేస్తే ఉరేనని రైతులను కేసీఆర్ తిప్పలబెట్టిండు. కాళేశ్వరం పేరు చెప్పి లక్ష కోట్లు దిగమింగిండు. పదేళ్లలో మీరు చేసిందేందో, ఏడాదిలో మేం చేసిందేందో చర్చిద్దాం. పది నెలల్లో యాభై ఐదు వేల ఒక వంద నలభై మూడు ఉద్యోగాల కల్పనతో దేశంలోనే తెలంగాణ రికార్డ్. గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు మోడీ ఎప్పుడైనా ఇట్లా ఇచ్చిండా అని ప్రశ్న. అనవసరంగా పోయి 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 మోడీని గెలుకుతాడు మనోడు. అది ఎట్లు దారి తీస్తుందో తెలియదు. అయ్యా, బీసీ కులగణనలో పాల్గొనని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ద్రోహులు. ఓకే, ఓన్లీ వాళ్ళ కులం ఏందో చెప్పనందుకే ద్రోహులు అంటాను. మరి బీసీలకు మంత్రి పదవులు ఇవ్వని మీరేంటిదండి? బీసీలకు మంత్రి పదవులు ఇవ్వని మిమ్మల్ని ఏమనాలి? బీసీ ద్రోహులు అనాలా, బహుజన ద్రోహులు అనాలా? ఎంతమంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చినవయ్యా రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడున్న ఆరు రాబోయే ఆరు మంత్రి పదవుల్లో ఎన్ని మంత్రి పదవులు ఇస్తావు బీసీలకు? వాళ్ళు కులగణనలకు వాళ్ళు కులగణనలో పాల్గొనకపోతేనే ద్రోహులైతే నువ్వు బీసీలకే మొండి చేసి చూపెడుతున్నావు కదా, నిన్నేమనాలే? నువ్వు అంతకంటే పెద్ద బీసీ ద్రోహివి. ఒకవేళ నీకు బీసీల పట్ల ప్రేమ ఉంటే నువ్వు ఆ సీఎం కుర్చీ నుండి ఇమీడియట్లీ దిగిపోవాలి. ఇమీడియట్లీ ఆ సీఎం కుర్చీ నుండి దిగిపోయి మా మహేష్ కుమార్ గౌడ్కి ఆ సీఎం కుర్చీ ఇవ్వాలి, లేకపోతే మా వాకాటి శ్రీహరి గారికి ఆ సీఎం కుర్చీ ఇవ్వాలి. ఎందుకంటే ముదిరాజు బిడ్డ, ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న కులం ఏదైనా మొట్టమొదట స్థానం ఉన్నదంటే అది ముదిరాజులు, తెనగలు. కాబట్టి తెనగ బిడ్డ నా కుర్చీ మీద కూర్చోబెట్టి నువ్వు దిగిపోవాలి. కేసీఆర్ కులమేందో, కేటీఆర్ కులమేందో, హరీష్ రావు కులమేందో తెలియదా? వాళ్ళ కులగణన సర్వేలో పాల్గొన్నారో లేదో నీ నీకు ఫోటో తీసి పంపాలా? ఫోటో తీసి పంపి అయ్యా మేము కులగణన సర్వేలో పాల్గొన్నాం, ఇగో రేవంత్ రెడ్డి గారు సాక్ష్యాలు అని చూపెట్టుకోవాలా. నువ్వు అంటే ఫోటోకు పోజులు ఇవ్వడానికి, లేకపోతే ప్రచారం కోసమో ప్రచార ఆర్భాటం కోసమో నువ్వు ఫోటోకు పోజులు ఇచ్చి అది పేపర్లు వేయించుకున్నావు. అందరు అట్నే పేపర్లు వేయించుకోవాలని నువ్వెందుకు ఆశపడుతున్నావు? కాబట్టి బీసీలకు మంత్రి పదవులు ఇవ్వకుండా, బీసీలకు కార్పొరేషన్లు చైర్మన్ పదవులు ఇవ్వకుండా, బీసీలకు కాంట్రాక్టులు ఇవ్వకుండా మొత్తం తన కులపులకే ఇచ్చుకుంటున్న రేవంత్ రెడ్డి గారే మొట్టమొదటి బీసీ ద్రోహిగా మనం ప్రకటించాలి. వరేస్తే ఊరే అనేది నిజమే ఆయన, ఎందుకంటే వరి ఎక్కువ అయిపోయిందిగా, వరి పండించకూరి కొన్ని సంవత్సరాలు అన్నాడు, ఉన్నమాటే చెప్పిండు అప్పుడు ఆయన.